B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. ఏలూరు ఎస్.ఆర్ బ్రాందీ షాప్లో యువకుడు మద్యం సేవిస్తూ అనుమానాస్పద మృతి. మృతుడు చింతలపూడికి చెందిన మేక అనిల్గా గుర్తింపు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసిన పోలీసులు. ఎస్ఆర్ వైన్స్లోని మద్యం శాంపిల్స్ను సేకరించిన ఎక్సైజ్ అధికారులు కెమికల్ అనాలిసిస్కు ల్యాబ్కు పంపారు. మద్యం బాటిల్ బ్యాచ్ ఏ నెల తయారైంది అనేది కూడా పరిశీలిస్తున్నాం. ఇది కల్తీ మద్యమా లేక మరేదైనా కారణమా అనే కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నాం.
అన్నప్పుడు అతను వాలిపోవటం జరిగింది. సుమారు పది గంటల యాభై మూడు నిమిషాలకి అతను వాలిపోవటం జరిగింది. ఈ విషయమైనటువంటి సమాచారం వచ్చింది. ఈ సమాచారం మేరకు వెంటనే మా టూ టౌన్ పోలీస్ స్టేషన్ వారు అక్కడ విజిట్ చేశారు. అక్కడున్న విఆర్ఓ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ తోటి అతను అయితే ఫస్ట్ ఐడెంటిఫై అవ్వలేదు, అక్కడ ఎవరికీ తెలవలేదు. దాంతో అతను ఇచ్చిన రిపోర్ట్ మీద ఒక గుర్తు తెలియని వ్యక్తి పైన ఇచ్చినటువంటి ఇక్కడ అనుమానాస్పదంగా ఉన్నారు, ఇలా మృతి చెంది ఉన్నారు అని చెప్పిన దానిపైన మా police station two town police స్టేషన్లో అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేయడం జరిగింది. నమోదు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి క్లూస్ టీమ్ ద్వారా సీన్ అబ్జర్వేషన్ రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అతను తాగినటువంటి వైన్ వైన్స్ సంబంధించిన విస్కీ, అదేవిధంగా విస్కీ బాటిల్, రెండు గ్లాసులు, అక్కడ వాటర్.